Audio Jungle. Audio Jungle.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం విశాఖలోని డ్వాక్రా మహిళ సైతం తమ వంతు సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. ఉత్తర నియోజకవర్గంలోని పదిహేడు వార్డులలో గల డ్వాక్రా మహిళలు పది రూపాయల చొప్పున నాలుగు లక్షల ముప్పై వేల ఐదు వందల అరవై రూపాయల చెక్కును ఉత్తర నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుకు అందజేశారు. ఉత్తర నియోజకవర్గంలోని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చెక్కులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు బాధితులను ఆదుకోవడంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పుడూ ముందే ఉంటారని గుర్తు చేశారు. ఇందులో భాగంగానే అనేక మంది ప్రజలు వివిధ రూపాల్లో సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్న సేవలు ఎనలేవని కొనియాడారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం తనతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా చెక్కులు అందజేయడం జరిగిందని, అన్ని కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
Okay sir.
Okay.
ఏ ఆగండి ఆగండి ఆగండి.
అరే రాని రాని మధ్యలో ఆపే కదా.
ఏంటి వచ్చేస్తున్నారు?
అందరూ ఆగ ఆగాలి ఆగాలి ఇంకా అక్కడ.
చాలు.
Okay, next team next. అరే ప్రేమ్.
ఓకే.
ఈరోజు యాక్చువల్గా ఒక పెద్ద హాల్లో పెట్టి మంచి ఫెసిలిటీస్ తోటి పెడదామని అనుకున్నాము, కానీ హాల్స్ దొరకలేదు. అందుకని ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు విజయవాడలో వరదల సహాయార్థము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సుమారు తొమ్మిది రోజులు పది రోజులు వారు ఇంటికి కూడా వెళ్లకుండా బస్సులోనే ఉంటూ నిరంతరము ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు పర్యవేక్షణ చేస్తూ పెద్ద ఎత్తున వరద తాకిడికి గురైన విజయవాడ ప్రజల్ని ఆదుకుని, అట్లాగే ఆదుకోవడంలో అధికార యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము, అట్లాగే స్వచ్ఛందంగా పార్టీలకి అతీతంగా కూడా Telugu Desam party, B J P, Janasena party cadre ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది. మనం సుదూర ప్రాంతంలో ఉన్నాము కాబట్టి మన వంతు సహాయ సహకారాలు అందించడానికి ఒక చిరు ప్రయత్నము చేయటం జరిగింది. ఆ ప్రయత్నంలోనే భాగంగా మనం ఎవరికైతే సహాయం చేద్దాం అనుకుంటున్నామో ముందుగా నేను కూడా చేయాలి కాబట్టి నేను ఎమ్మెల్యేగా నాకు వచ్చి నెల రోజుల జీతము సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం జరిగింది. మంది ఎమ్మెల్యేస్ కూడా వారి శాలరీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటానికి నిర్ణయించుకుని మేము లెటరు సెక్రటరీకి ఇస్తున్నాం. సరే, మేము చేస్తున్నాం కదా అని మా కుటుంబ సభ్యులు కూడా, మా భార్య లక్ష రూపాయలు ఆవిడ నాకు సీఎం గారికి ఇవ్వమని చెప్పి ఇవ్వటం జరిగింది. అట్లాగే మా తల్లి గారు, ఇంకా మా కుటుంబ సభ్యులు, మా చిన్నాన్నగారు వారు కూడా అమౌంట్స్ ఇచ్చి మీ అందరికీ ఏదైతే సహాయం చేస్తున్నారో దాంతోపాటు ఈ చెక్లు కూడా కొన్ని లక్షల రూపాయల చెక్లు వచ్చినాయి, అవి కూడా పట్టుకెళ్ళి సీఎం రిలీఫ్కి ఇవ్వటం జరుగుతుంది. ముందుగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియచేసుకోవాలి. ప్రతి డ్వాక్రా గ్రూప్ నుంచి ప్రతి మెంబరు కూడా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామనే ఉద్దేశంతో పది రూపాయలు ఒక్కొక్క మెంబరు ఇచ్చి మేము విజయవాడ వరద బాధితులకి మేము కూడా అండగా ఉంటాము అని చెప్పి మీరు మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మాకు మీ చెక్స్ అన్నీ ఇచ్చినందుకు, అట్లాగే ఈ సిఓస్ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మనకి నార్త్ నియోజకవర్గంలో పదిహేడు వార్డులు ఉన్నాయి. పదిహేడు వార్డులకి కూడా టోటల్గా అమౌంట్ నాలుగు లక్షల ముప్పై వేల ఐదు వందల అరవై రూపాయలు మొత్తము కలిసి చెక్స్ ఇవ్వటం జరిగింది. ఇది ఎక్కడా కూడా ప్రతిదీ అమౌంట్ కూడా ట్రాన్స్పరెంట్గా చెక్కుల రూపంలోనే మనము ఇవ్వటము జరుగుతుంది, ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సైక్లోన్ వచ్చినప్పుడు మనం ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సైక్లోన్ వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక రోజులోనే విశాఖపట్నం వచ్చి, తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు, దేశ చరిత్రలోనే అంత పెద్ద సైక్లోన్ వచ్చిన తర్వాత వారం రోజుల్లోనే.